హలో హలో ప్రేక్షకులారా, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ సూపర్ ఉన్నానండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి, మా మామ వచ్చేసి బూడిదతో ఏదో గోంగూర రెసిపీ చేసిద్దంట. అదైతే మీకు చూపించాలి అనుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడండి. మన పొయ్యిలో బూడిద ఉంటుంది కదండి, అందులో అయితే నీళ్లు పోసింది. పోసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇదిగోండి కింద ఈ డబ్బా నుంచి గారుతుంది కదండి. ఈ డబ్బా నుంచి కారిన వాటరు తీసుకొని గోంగూరలో మిక్స్ చేసిద్దంట. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. బూడిద బూడిదతో గోంగూర రెసిపీ చూడండి. బూడిద వాటర్తో పొయ్యిలో వాడే కట్టెలు కాల్చిన తర్వాత పొయ్యిలో బూడిద వచ్చింది కదండి, పొయ్యిలో బూడిద, ఆ బూడిద వాటర్తో గోంగూర రెసిపీ చేసిద్దంట. చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఇక్కడ ఇందాక చెప్పాను కదండి ఎట్లా గోంగూరతో చేసిద్దని. ఇప్పుడైతే చూడండి వాటర్ అయితే బాయిల్ చేసింది. You adding this one.
Mm.
చూడండి, ఇందాక బూడిద నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ బూడిద నీళ్ళు అయితే ఇందులో కలిపేసింది.
Okay. I'm putting gongura.
చూడండి, మళ్ళీ అయితే గోంగూర యాడ్ చేసింది. గోంగూర కడిగి గోంగూర అయితే యాడ్ చేసింది. This one some time cooking.
Yes.
ఇదైతే కొంతసేపు నీళ్ళలో ఉడకబెట్టిద్ది అంటండి. Okay, you put plate, you put.
Mm. So I'll cook on this sometime. After I'm going to put peanut first.
Okay చూడండి, ఇంక ఇట్లా అయితే నీళ్ళలో అయితే ఉడకబెట్టిద్దంట. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇందాక నేనైతే ఒక విషయం చెప్పడం మర్చిపోయాను మీకు. ఉల్లిగడ్డలు కూడా వేసింది ఇందులో. చూడండి, ఉల్లిగడ్డలు కూడా కనిపిస్తున్నాయి కదా మీకు. ఓకే, ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసిందండి. జీనట్ పేస్ట్, జీనట్ పేస్ట్ అంటే ఇక్కడ వీళ్ళు శనగిత్తనాలు పేస్ట్ చేసి వేస్తారండి ప్రతి ఒక్క కూరలో వీళ్ళు. ఇదిగోండి జీనట్ పేస్ట్, శనగిత్తనాల పేస్ట్ అనమాట. వీళ్ళు ఖచ్చితంగా అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్టు ఎట్లాగైతే వాడతామో గ్రేవీ కోసం అట్లాగా వీళ్ళు ఖచ్చితంగా ఈ శనగిత్తనాల పేస్ట్ అయితే ఖచ్చితంగా వాడతారు ఇక్కడ. చూడండి, Finish.
Mm. Then
No adding piri piri.
No.
చూడండి, వీళ్ళు కారం కానీ పసుపు కానీ మనలాగైతే యాడ్ చేసుకోరు. చూడండి, ఇంకా అయిపోయిందంట. బూడిద వాటర్తో గోంగూర గోంగూర కర్రీ. చూడండి, ఇదండి. This one small time cooking.
Mm. Only small time.
Which time? How much time?
Just two three minutes.
చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికితే చాలంట, ఎక్కువసేపు అయితే అవసరం లేదని అయితే చెప్తుంది. చూడండి, ఇట్లాగైతే ఉంటుందండి, చూస్తున్నారుగా. చూడండి, ఇది ఉడుకుతున్నట్లు బుడకలు బుడకలు వస్తుంది. Ready?
Mm. This one is ready. No problem. This one I'm already going to take down.
This one ready? You remove?
Mm. No, not now. No. Two three minutes.
చూడండి చూడండి టూ త్రీ మినిట్స్ అయితే ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇట్లా ఉడకబెట్టాలంట. చూడండి, ఇప్పుడైతే ఉడికిందని అయితే చెప్తుంది. ప్లీజ్ అండి, అందరైతే నా వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోలు మీకోసం ఆఫ్రికా స్టైల్ వాళ్ళవి వీడియోలు అయితే తీయడానికి నాకు ఎంతగానో మీ సపోర్ట్ అవసరం అండి. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి DPR Talks అండి. ఫినిష్. ఓకే, thank you. ఇంతటితో ఈ వీడియో అయిపోయిందండి.